1947వ సంవత్సరంలో విడుదలైన తొలి తెలుగు చిత్రం పౌరాణిక చిత్రం వరూధిని జనవరి 11న విడుదలయ్యింది. ఇది ఎస్వి రంగారావు గారికి తొలి చిత్రం. ఇందులో ప్రవరాఖ్యుడిగా నటించిన ఆయనే కథానాయకుడు. ఆయన పేరు ఎస్వీఆర్ రావు బిఎస్సి అని ప్రచార ప్రకటనల్లో రాశారు. ఈ సినిమాలోని ఇతర పాత్రధారులు వరూధిని దాసరి తిలకం, బ్రహ్మమిత్రుడు కుంపట్ల, అల్లసాని పెద్దన కొండూరి విశ్వనాథం మొదలైనవాళ్లు. ఈ సినిమాకి నిర్మాత దర్శకుడు బివి రామానందం, నాగుమల్లి నారాయణమూర్తి సహనిర్మాత. ఆనంద పిక్చర్స్ బ్యానర్లో ఈ సినిమా సేలంలోని మోడరన్ థియేటర్సులో నిర్మాణమయ్యింది. కె భుజంగరావు సంగీత దర్శకులు. రచన చేసింది తాండ్ర సుబ్రహ్మణ్యశాస్త్రి. ఒక ప్రాచీన ప్రఖ్యాత కవి, ఒక ఆధునిక ప్రఖ్యాత దర్శకుడు, ఇద్దరి భావాలు గంగా యమునల వలె ఐక్యత పొందినవి అని ప్రచారం చేశారు. ఇందులో శశిరేఖగా నటించిన చిత్తజల్లు కాంతామణి ఈ సినిమాలో ఒక పాట రాశారు, నృత్య దర్శకత్వం కూడా చేశారు. బహుశా తెలుగు సినిమాల్లో నృత్య దర్శకత్వం చేసిన, పాట రాసిన తొలి మహిళ చిత్తజల్లు కాంతామణిగారే అయ్యుండాలి. ఈ సినిమా 3 వారాలు ప్రదర్శించబడింది.